రాష్ట్రంలో వైసీపీ పాలనలో అభివృద్ధి జరగలేదని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆరోపించడం విడ్డూరంగా ఉందని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ అన్నారు. మంగళవారం నాడు ఆయన శ్రీకాకుళంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. సదాశివ నాగేష్, spoorthinews, Srikakulam.
Sharmilamma గారు శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురంలో వచ్చి అభివృద్ధి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా జరగలేదన్నటువంటి మాట మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఈ జిల్లాకి ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళా సోదరీమణుల పేరున పెద్ద ఎత్తున వారికి అన్నింటిగా అండగా ఉంటూ అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ప్రతి సచివాలయ పరిధిలో కూడా మరి వెల్నెస్ సెంటర్లు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, సచివాలయ బిల్డింగ్లు కానీ మరి కడుతూ ఈ జిల్లాలో అత్యంత ప్రధానమైనటువంటి కిడ్నీ సమస్యకు నివారణ దిశగా ఫౌండేషన్ ఆయన చేతుల మీదుగా వేసి ముఖ్యమంత్రి ఈవేళ ఆ హాస్పిటల్ని కూడా రీసెర్చ్ సెంటర్ కిడ్నీ సంబంధించినటువంటి ఉద్దానం ప్రాంతంలో ప్రారంభించడం కూడా జరిగింది. మరి షర్మిలమ్మ పక్కగే వెళ్ళారు ఇచ్చాపురం, చూస్తే అక్కడ కనిపించేది అది వాటర్ గ్రిడ్ ద్వారా 700 కోట్ల రూపాయలతో వంశధార నీరుని తీసుకువెళ్ళి ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ అక్కడ ప్రజలకు అందించి కిడ్నీ వ్యాధి నివారణకు ఉపయోగించినటువంటి వైనం మరి షర్మిలమ్మ గారికి తెలియకపోతే తెలుసుకోవాలి. మరి నిన్నటి వరకు తెలంగాణలో ఉండి ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వచ్చి ఇలా విమర్శించడం చాలా తప్పమ్మా.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో ఆ పార్టీ సీనియర్ నాయకులు మామిడి గోవిందరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంజీఆర్ కార్యాలయంలో కార్యకర్తలు, నాయకులు, అభిమానులు సమక్షంలో కేకును కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. సదాశివ నాగేష్, spoorthinews, Srikakulam. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాళ్లకు 5 రూపాయలకే రుచికరమైన భోజనాన్ని పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. నాయుడు, spoorthinews, Tekkali.
జిల్లా కేంద్రమైన శ్రీకాకుళంలో బాపూజీ కళామందిర్లో జరిగిన నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో పాతపట్నం ఎమ్మెల్యే రెడ్డి శాంతి, సహచర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వివిధ నాయకులతో కలిసి పాల్గొన్నారు. spoorthinews సదాశివుని నగేష్, శ్రీకాకుళం.
ఈరోజు నేను ఒక మహిళగా, ఒక అక్కచెల్లెలుగా, మరి మహిళా ఎమ్మెల్యేగా చాలా సంతోషిస్తున్నటువంటి రోజు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తను ప్రజా పాదయాత్రలో ఏ విధమైనటువంటి సంక్షేమానికి, అభివృద్ధికి హామీలు ఇచ్చారో.
మాజీ మంత్రి చేగొండ హరిరామజోగయ్యను పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో విజయనగరం నివాసి జనసేన నేత గురానాయులు మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రస్తుత రాజకీయ అంశాలు, జిల్లాలో నెలకొన్న పరిస్థితులపై వీరి సుదీర్ఘంగా చర్చించారు. హరిరామజోగయ్య ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితులు, ఓటర్ల అవగాహనను ప్రభావితం చేసే ముఖ్యమైన అంశాలపై తన అభిప్రాయాలను తెలిపారు. spoorthinews, పశ్చిమ గోదావరి.
Please like, share, subscribe our channel.